TholipodduTelangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ మీ కేకే రెడ్డి. మొదటగా దిశ. పహల్గామ్కు ప్రతీకారం, తొమ్మిది పాక్ టెర్రర్ క్యాంపులపై భారత్ వైమానిక దాడులు, ఇరవై నాలుగు మిసైల్స్ ప్రయోగం, వంద మందికి పైగా ఉగ్రవాదులు మృతి, ఇరవై ఐదు నిమిషాల్లోనే operation Sindoor complete. Jaish Mohammed head quarter నేలమట్టం, దాడిలో మసూద్ అజార్ కుటుంబ సభ్యులు పది మంది మృతి. మన గగనతలం నుంచే ఉగ్ర శిబిరాలపై దాడులు, పాక్ పౌరుల సైనిక శిబిరాలను లక్ష్యం చేసుకోలేదు. స్కాల్స్ మిస్సైల్, హ్యామర్ బాంబ్ టెక్నాలజీతో సత్తా చాటిన రాఫెల్. పహల్గామ్ ఘటన తర్వాత ఉగ్రవాదులపై చర్యలు తీసుకొని పాక్, భారత్పై మరిన్ని దాడులకు ప్లాన్, అందుకే ఆపరేషన్ సర్జికల్ స్ట్రైక్ వివరాలు వెల్లడించిన కేంద్రం. మొత్తానికైతే మన భారత సైనికులు గట్టి జవాబిచ్చారు. ఒక రకంగా ఇంటర్నేషనల్గా కూడా ఒక మెసేజ్ పోతుంది, భారత సైన్యం ఏం తక్కువ కాదు, అవసరం అనుకుంటే ఎంత పెద్ద యుద్ధానికైనా సిద్ధమే అనేది ఒక మెసేజ్ ఇచ్చారు. ఒక రకంగా భారత పౌరులలో ఒక ధైర్యాన్ని కూడా నింపినని మనం భావించవచ్చు. ఎల్ఓసి వద్ద పాక్ పాక్ సైన్యం కాల్పులు, పదిహేను మంది భారతీయులు మృతి, నలభై మూడు మందికి గాయాలు. ఆపరేషన్ సింధూర్ గర్వించదగ్గ క్షణం, కేబినెట్ సమావేశంలో ప్రధాని మోదీ. మా పౌరులను చంపిన వారిని అంతమొందించాం, కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఆపరేషన్ సింధూర్ పట్ల గర్విస్తున్నాం, రాహుల్ గాంధీ. నేడు అఖిలపక్ష సమావేశం, వీలైనంత త్వరగా ముగింపు పలకాలి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తొందరగా ఫినిష్ చేయమంటున్నాడు ట్రంప్. భారత్ చర్య విచారణకరం చైనా. చైనా వేరు వేరే తీరుగా మాట్లాడింది, అంటే పాకిస్తాన్కు కొంత మద్దతుగా మాట్లాడిన తీరుగా ఉంది. ఆత్మరక్షణ కోసం భారత్ దాడి, ఇజ్రాయెల్ రాయబారి రూవెన్ అజార్. ఇరు దేశాలు సంయమనం పాటించాలి, ఐరాస సెక్రటరీ జనరల్ గుటెరస్. ఒక ఐక్యరాజ్య సమితిది నిజంగానే ఒక మధ్యవర్తిగా అందరి క్షేమం కోరే వ్యక్తిగా మాట్లాడినట్టుంది, కానీ ఎవరి ఎవరికి అనుకూలంగా ఎవరి రాజకీయాలకు అనుకూలంగా వాళ్ళు మాట్లాడినట్టు మిగతాది ఉంది. చైనా ఒకలాగా మాట్లాడింది, తొందరగా ఫినిష్ చేయమని ట్రంప్ అన్నాడు, అంటే స్మాష్ చేసేయండి పాకిస్తాన్ అన్నట్టే. నెక్స్ట్, గగనతలంలో కేంద్రం ఆంక్షలు, పద్దెనిమిది విమానాశ్రయాలు తాత్కాలికంగా మూసివేత, రెండు వందలకు పైగా విమానాలు రద్దు. భారత్ దాడి చేసిన తొమ్మిది స్థావరాలు ఇవే: ముర్కజ్ తైబా, లష్కర్ ఏ తైబా మురిద్కే, మర్కజ్ సుభాన్ అల్లా, జయేష్ మహమ్మద్ భావల్పూర్, సర్జాల్ జైషే మహమ్మద్ టెహ్రా కలాన్, మహమూనా జోయా హిజ్బుల్ ముజాహిదీన్ సియాల్కోట్, మస్కర్ రహేల్ షహీద్ హిజ్బుల్ ముజాహిదీన్ కోట్లీ, మర్కజ్ అబ్బాస్ జయేష్ మహమ్మద్ కోట్లీ, మర్కజ్ అహ్లే హదీత్ లష్కర్ ఏ తైబా బర్నాలా, సైద్నా బిలాల్ క్యాంప్ జైషే మహమ్మద్ ముజఫరాబాద్, షెవాయి నల్లా క్యాంప్ లష్కర్ ఏ తైబా ముజఫరాబాద్. మొత్తానికి తొమ్మిది తీవ్రవాద స్థావరాలను మట్టుపెట్టిండ్రు. ఒక రకంగా భారత్ సైనికుల విజయంగానే మనం భావించవచ్చు. పాక్, బంగ్లాదేశ్ పౌరులను అదుపులోకి తీసుకోండి. హైదరాబాద్లో అక్రమంగా నివసిస్తున్న వారిని తక్షణమే గుర్తించండి. అత్యవసర సర్వీసుల ఉద్యోగుల సెలవులు రద్దు. మంత్రులు, అధికారుల విదేశీ పర్యటనలు మానుకోండి. అప్రమత్తత అవసరం. బ్లడ్ నిల్వలు, అత్యవసర మెడిసిన్ సిద్ధం చేయండి. IT సంస్థల వద్ద సెక్యూరిటీని టైట్ చేయండి. ఫేక్ న్యూస్పై ఉక్కుపాదం మోపండి. ఆపరేషన్ సింధూర్పై సమీక్షలో సీఎం రేవంత్. నేడు సంఘీభావ ర్యాలీ. భారతీయుడిగా గర్విస్తున్న ప్రతి ఒక్కరూ ఆర్మీకి బాసటగా నిలవాలి సీఎం. మొత్తానికైతే ఒక యుద్ధ అలర్ట్ను రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. మనకు వైద్య సదుపాయాలను మెరుగుపరచాలని అలర్ట్గా ఉండాలి. సోషల్ మీడియా అభూత కల్పనలను ప్రచారం చేసే వాటి పట్ల నిఘా పెంచాలి, అప్రమత్తంగా ఉండాలనేది ఒక సందేశం ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. తర్వాత విదేశీ పర్యటనలు కూడా ఎవ్వరు కూడా పెట్టుకోవద్దు మంత్రులకు ఒక సూచన కూడా చేసింది. ఒకవైపు దేశానికి దేశం యుద్ధం అయితే మరొకటి అంతర్యుద్ధం జరుగుతుంది. కర్రిగుట్టల్లో కాల్పుల మోత, ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్, పెద్ద ఎత్తున ఆయుధాలు స్వాధీనం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బిజాపూర్ జిల్లా కర్రిగుట్టల్లో మరోసారి భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. మావోయిస్టు అగ్రనేతలు అక్కడే ఉన్నారని పదివేల మందికి పైగా భద్రతా బలగాలు గత ఇరవై రోజులుగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలోనే బుధవారం ఉసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఎదురుకల్పులో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టు అగ్రనాయకుల కోసం భద్రతా బలగాలు అన్వేషణ ప్రారంభించగా వారి ఆచూకీ ఇంకా దొరకలేదని సమాచారం. ఇప్పటికే రెండు కొండలను స్వాధీనం చేసుకున్న సైనికులు త్వరలోనే మూడో కొండను స్వాధీనం చేసుకున్న దిశగా ముందుకు కదులుతున్నారు. గత వారం హెలికాప్టర్ల సాయంతో భద్రతా దళాలను దోబి దోబే కొండలపైకి తరలించారు. అప్పటి నుంచే కర్రెగుట్ట ఆపరేషన్ ప్రారంభమైంది. నిఘా వర్గాల సమాచారం ప్రకారం అగ్ర నక్సలైట్ నాయకులు కర్రెగుట్ట కొండల్లో దాక్కున్నారని, వారిని పట్టుకుంటే ఆపరేషన్ ముగుస్తుందని సమాచారం. రహస్య స్థావరంలో మావోయిస్టులు.
కర్రెగుట్టల్లో దట్టమైన అడవులు, గుహలు ఉన్నాయి. అందుకే చాలా ఏళ్ళుగా నక్సలైట్లు ఈ ప్రాంతాన్ని, ముఖ్యంగా ఇది పదకొండో పేజీలో ఉంది మిగతా వార్త. ఆవాసంగా మార్చుకున్నట్టు సమాచారం. నెలల తరబడి ఇక్కడ నిత్యావసరాలు అవసరాలు నీటిని నిల్వ చేసుకుని ఉంటున్నట్టుగా తెలుస్తుంది. ఆపరేషన్ కగార్లో భాగంగా కర్రెగుట్టలను భద్రతా బలగాలు ముట్టడించాయి. ఇప్పటికే బలగాలు ఐదు బేస్ క్యాంపులను ఏర్పాటు చేసుకుని సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో తాజాగా జరిగిన కాల్పుల్లో మావోయిస్టు మృతదేహాలతో పాటు పెద్ద ఎత్తున ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్టు Bastar range I G Sundarraj, C R P F I G Rakesh Agarwal తెలిపారు. అంతకుముందు డిఆర్జీ బస్తర్ ఫైటర్లు, స్పెషల్ టాస్క్ ఫోర్స్, రాష్ట్ర పోలీసులు, సిఆర్పిఎఫ్, కోబ్రా దళాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. మొత్తానికైతే అమిత్ షా గారు ప్రకటించిన తీరుగా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టు ముక్తు భారతదేశాన్ని సాధిస్తామని ఏదైతే చెప్పిండో అదే పద్ధతిలో కొనసాగుతున్నది. మారణ హోమం జరుగుతుంది, వందలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు ఈ సిఆర్పిఎఫ్ బలగాలు అండ్ స్పెషల్ పోలీసులు. వీళ్ళందరి ఆధ్వర్యంలో అమిత్ షా గారు ఏదైతే ప్రకటించిండ్రో ఆ నరమేధం కొనసాగుతోంది. మావోయిస్టు కీలక నేత జగన్ మృతి. ఆంధ్రప్రదేశ్ ఒడిశా సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్లో స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు కాకూరి పాండన్న అలియాస్ జగన్ మృతి చెందినట్టు అధికారులు తెలిపారు. జగన్పై ఇరవై లక్షల రివార్డును గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో బుధవారం ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు మరణించినట్లు స్థానికులు చెబుతున్నారు. రెండు మరణాలు అధికారులు ధృవీకరించారు. జగన్తో పాటు డివిజన్ కమిటీ సభ్యుడు వంగా పోడియామి అలియాస్ రమేష్ ఉన్నట్లు తెలిసింది. గ్రేహౌండ్స్ కుంబింగ్ నిర్వహిస్తుండగా ఎన్కౌంటర్ జరిగింది. ఒడిశా కోరాపుట్ జిల్లా బలియాపూట్లో సి ఏ ఏసీఎం క్యాడర్ సంకు నచ్చిక మరణించినట్లు తెలిసింది. నచ్చికతో ఎన్కౌంటర్లో మొత్తం ముగ్గురు మరణించినట్లు సమాచారం. అల్లూరి జిల్లా వైరామవరం మండలం శేషరాయ ప్రాం ప్రాంతంలో పంతొమ్మిది సభ్యుల నక్సల్ స్క్వాడ్ను గ్రేహౌండ్స్ గుర్తించినట్టు కథనాలు వచ్చాయి. ఆ తర్వాత ఎన్కౌంటర్ చోటు చేసుకున్నట్లు తెలిసింది. మొత్తానికి రెండు ఎన్కౌంటర్లు జరిగినాయి. నెక్స్ట్, రెండు రోజులు వర్షాలు, పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్. రాష్ట్రంలో రానున్న రెండు రోజులు తేలికపాటి వర్షాలు, ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు గాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. భారీ వర్షాలకు కూడా అవకాశం ఉందట. నెక్స్ట్, మోడల్ స్కూళ్లలో ఒక వెయ్యి డెబ్బై రెండు ఖాళీలు, మొత్తం నూట తొంభై నాలుగు స్కూళ్లలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై శాంక్షన్ పోస్టులు. హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో నగదు రికవరీ నిజమే, సుప్రీంకోర్టు అంతర్గత కమిటీ దర్యాప్తులో వెల్లడి, సీజేఐకి నివేదిక అందజేత. హైకోర్టు జడ్జి యశ్వంత్ వర్మ ఇంట్లో నగదు రికవరీకి సంబంధించిన కేసుపై ఏర్పాటైన సుప్రీంకోర్టు అంతర్గత కమిటీ కీలక విషయాలను వెల్లడించినట్టు తెలుస్తోంది. యశ్వంత్పై వచ్చిన ఆరోపణలు నిజమేనని తేల్చింది. ఈ మేరకు కమిటీ తన నివేదికను సీజేఐ సంజీవ్ ఖన్నాకు అందజేసినట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఈ రిపోర్టు అనంతరం జస్టిస్ వర్మ రాజీనామా చేయాలని కోరినట్టు వెల్లడించారు. ఆయన రిజైన్ చేయకపోతే అభిశంసనపై రాష్ట్రపతికి సిఫార్సు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఈ విషయంపై వర్మకు శుక్రవారం వరకు సీజేఐ టైం ఇచ్చినట్లు సమాచారం. కాగా మార్చి పద్నాలుగున ఢిల్లీలోని వర్మ ఇంట్లో మంటలు చెలరేగాయి. ఫైర్ సిబ్బంది ఆయన ఇంట్లో భారీగా నగదును గుర్తించారు. నోట్ల కట్టలు కాలిపోయినట్లు గుర్తించారు. వర్మపై తీవ్ర అవినీతి ఆరోపణలు రాగా దర్యాప్తు చేపట్టడానికి సీజేఐ కమిటీని ఏర్పాటు చేసింది. మొత్తానికి అంతర్గత కమిటీ తేల్చేసిందట వర్మది. మొన్న వాళ్ళ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించిన సందర్భంలో నోట్ల కట్టలు బయటపడ్డాయి. దానిలో సుప్రీంకోర్టు అంతర్గత ఎంక్వైరీలో తేలిందంట. ఆయన మీద చర్యలు, మర్యాదగా రాజీనామా చేసి వెళ్ళిపో, లేదంటే చర్యలు ఉంటాయి అనేది ఆయనకు సంకేతం ఇచ్చినారు. ఒకవేళ ఆయన రాజీనామా చేయకపోతే రాష్ట్రపతికి ఫిర్యాదు కూడా చేస్తామని ఆ ప్రకటన సారాంశం. ఉగ్రవాదం అంతం కావాల్సిందే. భారత సైన్యం ప్రదర్శించిన సైనిక పాటవానికి భారతీయుడిగా గర్వపడుతున్నాను. ఉగ్రవాదం, ఉన్మాదం ఏ రూపంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ప్రపంచ మానవాళికి నష్టం కలిగించేదే తప్ప లాభం చేకూర్చేది కాదు. ఉగ్రవాదం అంతం కావాల్సిందే. ఈ విషయంలో పాజిటివ్గా ఆలోచించే ప్రపంచ శక్తులన్నీ ఏకమై ఉగ్రవాదాన్ని అంతమొందిస్తేనే శాంతి సామరస్యాలు నెలకొంటాయి. భారత సైన్యం ఎంత విరోచితంగా దాడులు చేసిందో అంతే అప్రమత్తంగా ఉండి దేశ రక్షణలో మేమెవరికి తీసిపోమన్నట్లుగా వారికి శక్తి సామర్థ్యాలు ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్. ఇండియన్ ఆర్మీకి సల్యూట్ కేటీఆర్.
సాయుధ దళాలను చూసి గర్విస్తున్నా, ఎవరు ఆందోళన చెందవద్దు, మంత్రి పొన్నం. దేశం ఐక్యంగా నిలుస్తుంది, P C C chief Mahesh Kumar Goud. Next, Hydraa దూకుడు, రెవెన్యూ కుదేల్. గాజుల రామారంలో భూ కబ్జాదారుల నుంచి పదిహేను ఎకరాలకు విముక్తి. ఇందులో కేఎల్ యూనివర్సిటీకి ఆక్రమించింది ఐదు ఎకరాలు. అప్పనంగా యూనివర్సిటీకి కట్టబెట్టేందుకు రెవెన్యూ యంత్రాంగం రిపోర్ట్. ఇద్దరిని బలి తీసుకున్న లైట్. అల్వాల్ జంట హత్యల కేసులో ఛేదించిన పోలీసులు. చోరీ కోసం భార్యాభర్తలను చంపేసిన దొంగ. వంద సీసీ కెమెరాల దృశ్యాలతో నేరస్తుడి అరెస్ట్. వివరాలు వెల్లడిస్తున్న డీసీపీ కోటిరెడ్డి. నేటి నుంచే హైడ్రా పోలీస్ స్టేషన్ షురు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఎస్హెచ్ఓగా ఏసీపీ తిరుమల్. వెబ్సైట్ సైతం రెడీ. పన్నెండు వేల సీసీ కెమెరాలతో హైదరాబాద్కు భద్రత. మరో ఆరు లక్షలు నేను సైతం కెమెరాలతో నగరం భద్రం. భద్రతపై అవగాహన కోసమే మాక్ డ్రిల్స్. గందరగోళం వద్దు, C P D G C V Anand. Next, భారత్పై ప్రతీకార దాడి ఉంటుంది, సైన్యానికి పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ అనుమతి ప్రకటించిన పాక్ పిఎంఓ. అంటే ఇది ఇంతటితోటి కాదు, ఇంకా యుద్ధానికి అవకాశం ఉంది. ప్రతి దాడి చేసినా మనం అనుకుంటున్నాం, కానీ ఈ దాడికి ప్రతి దాడి ఉంటుంది అనేది పాకిస్తాన్ కూడా ప్రధానమంత్రి వాళ్ళ మిలిటరీకి పూర్తి స్వేచ్ఛనిచ్చినట. ఎనీ టైం ఏ పద్ధతిలైనా మీరు యుద్ధం చేయొచ్చని. ఆపరేషన్ సింధూర్ గర్వకారణం, సైన్యం సాహసాలకు salute, Congress chief Kharge, M P Rahul Gandhi. చంద్రుడిపై నీటిని కనుగొన్నాం, చంద్రయాన్తో గుర్తించాం. గ్లోబల్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఎక్స్ప్లోరేషన్ సదస్సులో ప్రధాని మోదీ. చంద్రుడిపై నీటి జాడను కనుగొన్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెల్లడించారు. తొలిసారి చంద్రయాన్ ద్వారా ఇది గుర్తించామన్నారు. గ్లోబల్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ సదస్సు ప్రారంభం సందర్భంగా మోడీ ప్రసంగించారు. అంతరిక్షం రంగ అంతరిక్ష రంగంలో భారత విజయాలపై ప్రధాని ప్రశంసలు కురిపించారు. మంగళ్యాన్, చంద్రయాన్ వంటి ప్రయోగాల గురించి ఆ సదస్సులో ప్రస్తావించారు. అందుకోసం దక్షిణాసియా దేశాల కోసం ప్రత్యేక ఉపగ్రహం ప్రయోగించి ప్రయోగించినట్లు గుర్తు చేశారు. త్వరలో భారత వ్యోమగామి రోదసిలో పర్యటిస్తాడని మోడీ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో ప్రయోగించనున్న తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర భారతదేశ ప్రజల ఆకాంక్షలను హైలైట్ చేస్తుందన్నారు. భారతదేశానికి అంతరిక్షం అంటే అన్వేషణ, సాధికారత అని అన్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత అంతరిక్ష కేంద్రాన్ని స్థాపించడానికి కృషి చేస్తామన్నారు. రెండు వేల నలభై నాటికి చంద్రునిపైకి వ్యోమగామిని పంపడానికి ప్రణాళికలను జాబితా చేశారు. రెండు వేల యాభై నాటికి చంద్రుడిపై భారతీయుడు అడుగు పెడతాడని వెల్లడించారు. ఇకపోతే ఢిల్లీలో గ్లోబల్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ కాన్ఫరెన్స్ నేటి నుంచి తొమ్మిది వరకు జరగనుంది. మరోవైపు ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ పలు దేశాల పర్యటనలను రద్దు చేసుకున్నారు. దాడులు ఆపేస్తాం, పాక్ రక్షణ మంత్రి కీలక ప్రకటన. భారత్ దెబ్బకు వెనక్కి తగ్గిన దాయాది దేశం. ప్రధానమంత్రి ఒకలాగా మాట్లాడిండు, రక్షణ మంత్రి ఇంకొకలాగా. పాక్ మిసైల్ రేంజ్లో హైదరాబాద్, ఇండియాలో వాళ్ళ టార్గెట్ ఏది? మనకు పటిష్టమైన రక్షణ వ్యవస్థలు భారత్ను టచ్ చేసే స్థాయి లేదు. దాడికి సిద్ధంగా ఉన్న S four hundred, Akash, Barak defence వ్యవస్థలు. జయహో నారీశక్తి, వీర వనితలపై యావత్ దేశ ప్రజ ప్రశంసలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. సింధూరమే సంహారమై ఎనభై మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టిన భారత్. పహల్గామ్కు ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్. పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై భారత్ క్షిపణి దాడులు. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ ప్రధాన కార్యాలయాలు సహా ఉగ్ర శిబిరాలు నేలమట్టం. పంతొమ్మిది మంది నక్సల్స్ ఎన్కౌంటర్, కర్రెగుట్టలో తుపాకుల గర్జన, మృతుల్లో ఎనిమిది మంది మహిళలు, వీరంతా తెలంగాణ కమిటీ వారే. ఏఓబిలో జోనల్ కమిటీ నేత జగన్, డీసీఎం నేత రమేష్ కాల్చివేత.
రాజ్యాంగంపై మావోయిస్టు అవగాహన స్పష్టమే. విప్లవోద్యమ సిద్ధాంతం, వ్యూహం, లక్ష్యం రాజ్యాంగ పరిధిలోని అంశాలు కావు. అయితే తాము తుపాకులు వినియోగిస్తే రాజ్యాంగం ప్రాతిపదికగా జరగాల్సిన శాంతి చర్చలకు ఆటంకంగా అవుతుందని విప్లవకారులకు తెలుసు. అందుకే వాళ్ళు కాల్పుల విరమణకు సిద్ధమన్నారు. ఈ పని జరగాలంటే ముందు ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుచుకోవడం నేర్చుకోవాలి. తక్షణంగా అంతర్యుద్ధాన్ని ఆపివేయాలి. ఈ స్పష్టత వల్లనే మావోయిస్టుల ప్రకటనతో రెండుసార్లు రాజ్యాంగం ప్రస్తావన వచ్చింది. ఈ ఆర్టికల్ చదివే ప్రయత్నం చేయండి. పానీ గారు రాసిండ్రు. నెక్స్ట్ నెక్స్ట్ మొత్తానికి రెండు యుద్ధాలే కనబడుతున్నాయి. ఒకటి అంతర్యుద్ధం, ఒకటేమో ఇంటర్నేషనల్ యుద్ధం, అంతర్జాతీయ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. అదే అందుకు కొట్టు వదిలేసిన. ఓకే, పరాక్రమ సింధూరం పహల్గామ్కు ప్రతీకారం. ఉగ్రవాదం అంతం కావాల్సిందే కేసీఆర్. దుమ్ము రేపిన రాఫెల్, పాక్ వెన్నులో వణుకు పుట్టించిన ఆపరేషన్ సింధూర్. తొలిసారి ఫ్రెంచ్ మేడ్ ఫైటర్ జెట్ల వినియోగం. దాయాది ఆర్మీ తేరుకునేలోపే అంతా గయాబ్. త్రివిధ దళాల ఆపరేషన్ జరిగిన తీరు అబ్బురమే. నమస్తే తెలంగాణ ఇంకా పెంచింది. ఇరవై ఆరు మంది నక్సల్స్ మృతి, కర్రెగుట్టలో ఎదురుకాల్పులు, మృతుల్లో పార్టీ అగ్రనాయకుడు. ఉద్యోగులను వేరు చేసే కుట్రలొద్దు. ఫార్మా భూములపై సర్కార్ ధిక్కరణ, హైకోర్టు సీరియస్. స్టే ఉండగా ఫార్మా భూముల్లో అధికారుల సర్వే, ఉపాధి కోల్పోయామంటూ హైకోర్టుకు కూలీలు. అధికారుల తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్కు షోకాజ్ నోటీస్. నాలుగు వారాల్లో వివరణ ఇవ్వాలని ఆదేశం. రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలోని ఫార్మా బాధిత గ్రామాల్లో కోర్టు స్టే ఉన్నప్పటికీ అక్కడి భూములను ప్రభుత్వ అధికారులు సర్వే చేసి ఫెన్సింగ్ వేయడాన్ని హైకోర్టు తీవ్రంగా పరిగణించింది. అధికారుల కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారంటూ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. మీపై చర్యలు ఎందుకు తీసుకోకూడదో కోర్టుకు వచ్చి చెప్పాలని ఆదేశించింది. ఇది గత ప్రభుత్వము అక్వైర్ చేసిన భూములే. ఈ ప్రభుత్వం అదే ప్రజోపయోగానికే ఏదో దానికి వేరే దానికి వాళ్ళు అనుకున్న దానికి కాకుండా ఇంకో దానికి కేటాయించే ప్రయత్నం జరుగుతున్నాయి. కొత్తదైతే అక్విజిషన్ కాదు. దాన్ని కూడా ఇంత పెద్ద గోరంతలను కొండంతలు చేసి నమస్తే తెలంగాణ రాయడం అంటే అది ఇక వాళ్ళ ఒక రాజకీయ దురుద్దేశం, సంకుచితమైన స్వభావం అని మనం భావించవచ్చు. రైతులకు అన్యాయం జరగాలని కాదు, కానీ ఇప్పుడు అక్వైర్ చేసింది కాదు అది. అప్పుడే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అక్వైర్ చేసింది. చాలా లేటుగా తీసుకుంటాం.
వ్యూహాత్మక రక్షణ కేంద్రం హైదరాబాద్. ఇండో పాక్ ఉద్రిక్తల నేపథ్యంలో కీలకంగా మారిన నగరం. వార్ టైమ్ స్ట్రాటజీలో మహానగరానికి ముఖ్య భూమిక. సిటీలోని రక్షణ శాఖ విభాగాలతో పాటు కేంద్ర పరిశోధన సంస్థలు, పాక్ రేంజ్లో సగం రాష్ట్రాలతో పాటు హైదరాబాద్ కూడా. హైదరాబాద్ను అలర్ట్ చేసేలా అభ్యాస్ కార్యకలాపాలు. ఖచ్చితంగా ఎప్పుడు యుద్ధం జరిగినా ప్రధానమైన నగరాల మీద ఎవరైనా కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తారు. అందులో హైదరాబాద్ అనేది కూడా ఒక ప్రధాన నగరం. అట్లనే కల్కటా, ఢిల్లీ, ముంబై, చెన్నై అండ్ బెంగళూరు వీటి మీద ఖచ్చితంగా యుద్ధం జరిగినప్పుడు వీటికి ప్రమాదం ఉంటుంది. హైదరాబాదు అతీతం కాదు, హైదరాబాదు పైన కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రక్షణ శాఖకు సంబంధించిన చాలా కేంద్రాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఒక దేశాన్ని దెబ్బతీయాలంటే కీలకమైన స్థావరాలు, కీలకమైన ప్రదేశాల మీదనే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అందుకోసం ఈ ప్రధానంగా ఈ ఐదు నగరాల మీద మాత్రం ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఐదింటికి ప్రమాదం పొంచి ఉంటుంది. అప్రమత్తంగా ఉండాలి, మనం అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం మీద వచ్చింది, పెద్ద ఇంపార్టెంట్ న్యూస్ కూడా ఏం లేవు. రెండు యుద్ధాలకు సంబంధించిన న్యూసే ఉన్నాయి, అంతర్గత యుద్ధం కానీ అంతర్జాతీయ యుద్ధం కానీ. పాకిస్తాన్తో మనం చేసే యుద్ధాన్ని ఆ విధంగా భావించవచ్చు. రెండు యుద్ధాల న్యూస్ తప్ప వేరే న్యూస్ ఏం లేవు. ఇంతటితో ఈనాటి విశ్లేషణ ముగిద్దాం. తొలి పొద్దును ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ కేకే రెడ్డి.